గౌరీ ఆదికేశవులు ఇద్దరు రోడ్డు మీద నడుచుకుంటూ మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారు. ఇంకా ఎన్ని రోజులు మనం ఈ ఊర్లో ఉండాలయ్యా అని గౌరీ అంటూ ఉంటే, అప్పుడు ఆదికేశవులు మన అమ్మాయి అల్లుడు గారు ఇద్దరు కూడా ఇదే ఊర్లో ఉన్నారు కదా, వాళ్ళు ఎన్ని రోజులు ఈ ఊర్లో ఉంటే మనం అన్ని రోజులు ఉందాం అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. కానీ అన్ని రోజులు సహస్రమ్మ గారి ఇంట్లో ఉంటే ఏం బాగుంటుంది అని గౌరీ అంటూ ఉంటుంది. లేదు, వాళ్ళ ఇంట్లో ఎందుకుంటాము, ఇప్పుడే మనం హోటల్కి వెళ్ళిపోదాము, అబ్బాయి అమ్మాయి ఇక్కడ ఉన్నన్ని రోజులు మనం కూడా హోటల్లోనే ఉందాము అని సహస్రమ్మ గారి దగ్గరికి వెళ్ళి ప్రసాదం ఇచ్చి మనం ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నామని చెప్దాము అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే సహస్రమ్మ గారి వాళ్ళ ఇంటికి వెళ్ళేదారి ఇదేనా అని గౌరీ అడుగుతూ ఉంటే అవును ఇదే అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. వాళ్ళు అలా వస్తూ ఉండగా ఆ పోలీసులు లక్ష్మిని అరెస్ట్ చేసి జీప్లో తీసుకువెళ్తూ ఉంటారు. అలా వస్తున్న దారిలో లక్ష్మిని ఆ జీప్లో నుండి చూసి ఆదికేశవులు గౌరీ ఒక్కసారిగా చాలా షాక్ అవుతారు. అమ్మ కనకం కనకం అంటూ ఇద్దరు జీప్ వెనకాల పరిగెడుతూ ఉంటారు. ఇక కనక మహాలక్ష్మి వాళ్ళ తల్లిదండ్రులను చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది, ఏం జరిగిందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.